హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel ismart Vantalakka. Usirikaya avakaya ను చాలా ఈజీగా పట్టుకోవచ్చండి. ఇది సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చు. దీనికోసం నేను వన్ కేజీ వరకు usirikaya లు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాత తడి ఏమీ లేకుండా చూసుకోవాలి. ఈ పచ్చడి కోసం నేను పల్లీల నూనె తీసుకుంటున్నానండి. మనం పికిల్స్ చేసేటప్పుడు పల్లీల ఆయిల్ అయితే చాలా బాగుంటుంది. ఒక కప్పు ఆయిల్ తీసుకుని దాంట్లోకి కొంచెం కొంచెంగా ఈ usirikaya లు అనేవి ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదండి. పైనున్న స్కిన్ జస్ట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. మరీ మెత్తగా ఫ్రై చేసేసినట్లయితే మనకి సంవత్సరం అయ్యేసరికి అవి మెత్తగా అయిపోతాయి, ముక్కలన్నీ చెదిరిపోతాయండి. ఈ స్టేజ్లో మీరు usirikaya లు ముక్కల కింద తీసుకుని కూడా వేసుకోవచ్చు, లేదు అంటే అలా కాయలాగా యాడ్ చేసుకోవచ్చు. ఒక కేజీకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండు తీసుకుని గొజ్జు కింద దాన్ని కొంచెం ఆయిల్ వేసి ఉడికించుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకుని డ్రై రోస్ట్ చేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో ఒక వెల్లుల్లి మొత్తం మిక్సీ పెట్టుకుని అది కూడా ఒక బౌల్లోకి తీసుకుని మనం ఉడికించుకున్న చింతగొజ్జుని ఆ మిక్సీ జార్లోకి యాడ్ చేసి ఒక కప్పు కారం, పావు కప్పు సాల్ట్ యాడ్ చేసి మిక్సీ పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ usirikaya లు వేపించుకున్నాం కదండి. ఆ usirikaya వేయించిన ఆయిల్లోనే రెండు టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే దంచిన ఒక వెల్లుల్లి మొత్తం యాడ్ చేసుకోవాలి. అది ఒకసారి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని మొత్తం తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం చల్లారిపోవాలండి. వేడిగా ఉన్నప్పుడు పచ్చడిలోకి యాడ్ చేస్తే మనం ఆవపిండి అంతా వేసాం కదా, చేదు వచ్చేస్తుంది. ఫ్రై చేసుకున్న usirikaya లు ఉన్నాయి కదా, దీంట్లోకి ఒక్కొక్కటిగా మిక్సీ పెట్టుకున్నటువంటివి అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కూడా యాడ్ చేసుకుని మొత్తం కలుపుకుని ఒక డబ్బాలోకి పెట్టుకోవాలండి. ఒక రెండు రోజుల పాటు ఊరిన తర్వాత తిరగ కలిపి అప్పుడు వేరొక డబ్బాలోకి స్టోర్ చేసుకోవాలి. అయితే ఆయిల్ తక్కువగా ఉన్నట్లయితే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.